ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇల్లు కట్టినప్పుడు మన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అనన్నా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండకూడదు అని మనం అనుకుంటే, నేను చెప్పే చిన్నపాటి విధి విధానాన్ని పాటిస్తే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. మనం సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు మన ఇంట్లో మన నైరుతి భాగాన మనం ట్యాంకు నిర్మిస్తాం, water tank. Water tank నిర్మిస్తున్నప్పుడు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఆ ఇంటి బండకే వాటర్ ట్యాంక్ లేపి కట్టేస్తారు, అంటే స్లాబ్కే అలా కట్టేస్తారు. అలా కట్టడం అంత శ్రేయస్కరం కాదు. ఎప్పుడూ కూడా మనం ఉండే ఇంటికి ఒక వన్ ఫీటో లేదా ఒక హాఫ్ ఫీటో ఒక బండ పోసి ఆ బండ పైన వాటర్ ట్యాంకు కట్టాలి. ఇంటి స్లాబ్కి వాటర్ ట్యాంకు పెట్టి కట్టడం అంత శ్రేయస్కరం కాదు, అది వాస్తు విరుద్ధం. అలాగే మనం ఒక వన్ ఫీట్ ఎత్తుగా వాటర్ ట్యాంకు కట్టుకున్నప్పుడు ఆ వాటర్ ట్యాంకు కింద మార్బుల్ అనగా చలువురాయి, వైట్ స్టోన్, కేవలం వైట్ స్టోన్ మాత్రమే ఆ తెల్లని మార్బుల్ రాయి వాటర్ ట్యాంకు కింద వేసి వాటర్ ట్యాంకు నిర్మిస్తే మహా అద్భుతం. ఈ తెలుపు చంద్రుడికి నిదర్శనం. ఏ ఇంట్లో వాటర్ ట్యాంకులో వాటర్ ట్యాంకు కింద భాగాన ఒకవేళ ఇంట్లో ఎలా ఉన్నా, మార్బుల్ వేసినా వేయకపోయినా, అది టైల్స్ అయినా, పైన స్లాపు ఎలా ఉన్నా, కేవలం వాటర్ ట్యాంకు వరకే మనం వైట్ మార్బుల్ వేసి వాటర్ ట్యాంకు నిర్మించుకుంటే మనం స్టోరేజ్ చేసుకున్న వాటర్ మనం అవి తాగాలన్నా వాడుకున్నా ఏమి చేసుకున్నా తప్పులేదు. ఇది ఆ ఇంటి వాస్తుకి వర్తిస్తుంది. మన ఇంటి నైరుతి భాగానికి తగలకుండా వాటర్ ట్యాంక్ వన్ ఫీట్ ఎత్తుగా కట్టుకున్న దానిలో మనం కింద వైట్ మార్బుల్ వేసి వాటర్ ట్యాంకు నిర్మించుకుంటే ఆ ఇంట్లో ఎలాంటి అనారోగ్యం ఉండదు. ఆ ఇంట్లో వాటర్ ట్యాంకు నుంచి వచ్చే వాటర్తో మనం స్నానం చేస్తే మన ఆరోగ్యకారకం అద్భుతంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళు చాలా సుభిక్షంగా ఉంటారు. గురువుగారు ఆల్రెడీ మేము వాటర్ ట్యాంకు కట్టేసాం, దానికి పెద్ద పని లేదు. ఆ వాటర్ ట్యాంకుని మీరు వాటరు తీసేసి క్లీన్ చేసి దానిలో ఎంతైతే స్పేస్ ఉందో ఆ వాటర్ ట్యాంకు లోపల వరకు మీరు white marble, white stone marble మాత్రమే ఆ వాటర్ ట్యాంకులో వేసి చూడండి. మీ ఇంట్లో ఏదైనా అనారోగ్యకారకంగా ఉన్నా, ఆ ఇంట్లో కొంచెం చిడుముడిగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా, మీరున్న వాటర్ ట్యాంకుకు మాత్రం వైట్ స్టోన్ మార్బుల్ వేసి మీరు చూడండి, మీ ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. ఎలాంటి చీకు చింత లేకుండా మీరు సంతోషంగా ఉండాలి అంటే ఆ ఇంట్లో వాటర్ ట్యాంక్ ఆ ఇంటి స్లాబ్కు తగలకుండా కొంచెం పై భాగానికి ఒక హాఫ్ ఫీట్ లేదా వన్ ఫీట్ పైకెత్తి ఆ ఇంటి వాటర్ ట్యాంకు కింద భాగానికి వైట్ మార్బుల్ వేసి చూడండి. ఇక మాట్లాడ్డాలు ఏది ఉండదు, ఆ ఇల్లు మహా అద్భుతంగా ఉంటుంది. కనుక వీలున్నంత వరకు ప్రతి ఒక్కరూ అవకాశం ఉంటే కొత్తగా కడితే అలా కన్స్ట్రక్షన్ చేసుకోండి. ఒకవేళ కట్టేసి కానీ ఉంటే ఆ ఇంటి వాటర్ ట్యాంక్ కింద మార్బుల్ వైట్ స్టోన్ వేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.